ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ను ధరించాలని కామారెడ్డి పట్టణ సీఐ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. శుక్రవారం కామారెడ్డి పట్టణంలో విద్యార్థులతో కలిసి ర్యాలీని చేపట్టారు. అనంతరం నిజాం సాగర్ చౌరస్తా వద్ద విద్యార్థులతో కలిసి హెల్మెట్ ధరించిన వాహనదారులకు పువ్వులను అందజేశారు. హెల్మెట్ ధరించని వాహనదారులకు పలు సూచనలు చేశారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి తమ విలువైన ప్రాణాలు కాపాడుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరికి ఇప్పిద్దాం? అందరూ కూడా హెల్మెట్ పెట్టుకుంటారా? పక్కా? ఎవరి కోసం ఇది? పిల్లల కోసం, మా కోసం, మా పిల్లల కోసం. అందరికి పువ్వులు ఇవ్వండి, పెట్టుకోమని చెప్పి కూర్చుంటారు. హెల్మెట్ మీకోసము, మీ పిల్లల భవిష్యత్తు కోసం, అవునా కాదా? హెల్మెట్ పెట్టుకొని మీ ప్రాణాలు కాపాడుకోండి. మేము ఫైన్. నమస్కారం. కామారెడ్డి పట్టణంలో రోజు రోజుకు ట్రాఫిక్ రద్దీ పెరుగుతున్న కారణంగా పట్టణంలో హెల్మెట్ పై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మా ట్రాఫిక్ ఎస్ఐ మహేష్ మరియు మా ట్రాఫిక్ సిబ్బంది మేము కామారెడ్డి ప్రభుత్వ బాలుర బాలికల పాఠశాల నుంచి కొంతమంది విద్యార్థులను తీసుకుని వచ్చి నిజాం సాగర్ చౌరస్తా వద్ద జంక్షన్లో సిగ్నల్స్ ఆగిన టైంలో ఎవరైతే హెల్మెట్ పెట్టుకొని వాళ్ళు సాఫీగా ప్రయాణం సాగిస్తున్నారో వాళ్ళందరికీ కూడా పువ్వులు ఇచ్చి వాళ్ళను సాగరంగా వాళ్ళను వాళ్ళకు సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్ళిన వారు ఉన్నారో వాళ్లకు హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని, కుటుంబాలను కాపాడుకోవాలని చెప్పేసి అని వాళ్ళకు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది ప్రతిరోజు కూడా ఉంటుంది. దయచేసి అందరూ కూడా పోలీసు వారికి సహకరించి హెల్మెట్ పెట్టుకొని మీ యొక్క ప్రాణాలను మరి మీ కుటుంబాలను రక్షించుకోవాలని కోరడం జరుగుతుంది. అయితే మేము పోలీసులు చేసేది మిమ్మల్ని ఆపేది కానీ ఎన్ఫోర్స్మెంట్ చేసేది మీ భవిష్యత్తు గురించే తప్పిస్తే వేరే ఉద్దేశం ఏం కాదు. దయచేసి దీంట్లో తప్పుగా అర్థం చేసుకోవద్దు. అర్థము ట్రాఫిక్ పై అవగాహన కల్పించడం కోసము మరియు సొంతగా వారి యొక్క ఆరోగ్యాన్ని మరియు వారి యొక్క ప్రాణాలని కాపాడుకోవడం కోసం మాత్రమే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. Thank you. ఎవరికి ఇప్పిద్దాం?